డీప్ ఫేక్ సెగ మాజీ విశ్వసుందరి ఐశ్వర్యరాయ్ కూడా తగిలింది. తన ఫోటోలను, తనకు సంబంధించిన వీడియోలను ఏఐ ద్వారా మార్ఫింగ్ చేసి వాటిని అశ్లీలంగా చిత్రీకరిస్తున్నారంటూ ఐశ్వర్యరాయ్ కోర్టులో ఒక పిటిషన్ను దాఖలు చేసింది. తన చిత్రాలను, ఫోటోలను ఈ విధంగా వాడుకోవటాన్ని నిషేధించాలని, సదరు వ్యక్తులపైన కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతూ హైకోర్టును ఆశ్రయించింది. దీనిపైన ఐశ్వర్యరాయ్కి సంబంధించిన అడ్వకేట్ కూడా మాట్లాడుతూ, ఐశ్వర్యరాయ్కి సంబంధించిన ఫోటోలను, వీడియోలను ఒక వ్యక్తి మార్ఫింగ్ చేస్తున్నాడని, అతను ఆదాయార్జన కోసం ఈ ఫోటోలను, వీడియోలను అశ్లీలంగా చిత్రీకరిస్తున్నారని, ఇది ఏమాత్రం ఆమోదయోగ్యం దా ఆమోదయోగ్యం కాదని, ఐశ్వర్యరాయ్ యొక్క వ్యక్తిగత ప్రతిష్టకు ఇది ఆటంకం కలిగిస్తుందని, ఇటువంటి చర్యలు సమర్థనీయం కాదని కోర్టులో తన వాదనలు వినిపించారు. దీనిపైన స్పందించిన కోర్టు ప్రతివాదులకు కూడా సీరియస్గా వార్నింగ్ ఇచ్చింది. ఎటువంటి చర్యలు తీసుకోవాలి, దీనిపైన ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అనే అంశాలపైన చర్చించేందుకు జనవరి ఇరవై ఆరవ తేదీ జనవరి నెలకు రెండు వేల ఇరవై ఆరు జనవరి నెలకు ఈ కేసును వాయిదా వేసింది. అయితే ఐశ్వర్యరాయ్ ప్రస్తుతం కోర్టును ఆశ్రయించడంతో ప్రస్తుతం ఈ డీప్ ఫేక్ వివాదం మరోసారి తెరపైకి వచ్చిందని చెప్పుకోవచ్చు. గతంలో కూడా నేషనల్ క్రష్ రష్మిక మందన ఫోటోను డీప్ ఫేక్ ద్వారా అశ్లీలంగా చిత్రీకరించారు. ఇది దేశవ్యాప్తంగా కూడా పూర్తిగా సర్క్యులేట్ అయింది. దీంతో తేరుకున్న రష్మిక పూర్తి స్థాయిలో కూడా ఇటువంటి వాటిపైన చర్యలు తీసుకోవాలని కోరింది. అలాగే రష్మిక కూడా వివిధ బాలీవుడ్, టాలీవుడ్ వంటి వివిధ సినీ పరిశ్రమల నుంచి కూడా పూర్తి స్థాయిలో మద్దతు వచ్చింది. ఆ తర్వాత ఈ వివాదం కొంత సద్దుమణిగినప్పటికీ కూడా ఇది ఎక్కడో ఒక చోట జరుగుతూనే వస్తుంది. తాజాగా ఐశ్వర్యరాయ్ దీనిపైన స్పందించడంతో ప్రస్తుతం ఈ డీప్ ఫేక్ వివాదాలు దేశవ్యాప్తంగా కూడా మళ్ళీ సంచలనం సృష్టిస్తున్నాయి. ఐశ్వర్యరాయ్ కోర్టులో కేసు వేసిన ఇదే సమయంలో ఇటు ఏపీలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి సంబంధించిన వాయిస్ కూడా కొంతమంది డీప్ ఫేక్ ద్వారా మార్ఫింగ్ చేశారని దానిపైన కూడా కేసు నమోదైంది. బాధ్యులు ఎవరనేది గుర్తించాలని ఇప్పటికే చంద్రబాబు నాయుడు కూడా పోలీసులను ఆదేశించారు. ఈ కోవలో ఇటు రాజకీయ నాయకులు కానీ, అటు సినిమా యాక్టర్లు కానీ, ముఖ్యంగా నటీమణులకు ఈ డీప్ ఫేక్ సంబంధించి అనేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు వస్తున్నాయి. దీనిపైన ఒక స్పష్టమైన విధానాన్ని రూపొందించి ప్రభుత్వం కొంత కఠినమైన చర్యలు తీసుకోవాలని కూడా వివిధ వర్గాలు కోరుతున్నాయి.